ఫ్రెండ్స్, మొత్తానికైతే మేము బీరో కొనుక్కున్నాం. అయితే బీరో కొనుక్కోవడానికి వచ్చి ఇక డ్రెస్సింగ్ టేబుల్ నచ్చి అది కూడా తీసుకున్నాం. ఇగో ఇదే మేము కొనుక్కున్న బీరువా మోడల్ అయితే చాలా కొత్తగా ఉంది. హన్మకొండ వరంగల్ ఫర్నిచర్ షాపులో అయితే అన్ని ఓల్డ్ మోడల్సే ఉన్నాయి. ఈ మోడల్ అయితే ఎక్కడ లేదు. అండ్ మేము కొనుక్కున్న డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇది. ఇది టేక్ కాదు, రోజ్ వుడ్ అంట. ఈ టైప్ మోడల్స్ కూడా ఎక్కడ లేదు, ఒక ఈ షాప్ లోనే కనిపించింది. అయితే ఈ రోజ్ వుడ్ కి లైఫ్ టైం గ్యారంటీ అంట. చెదలు పురుగులు ఏమి రావంట. ఒకవేళ వచ్చినా వీళ్ళదే గ్యారంటీ అంట.
ఫ్రెండ్స్, మీరు ఫర్నిచర్ కొనడానికి చూస్తున్నారా? అయితే అస్సలు ఆలోచించకండి. ఈ షాప్ హంటర్ రోడ్ మీద సంతోషి మాత టెంపుల్ ఎదురుగా ఉంది. ఈ షాప్ కొత్తగా పెట్టడం వల్ల థర్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ అయితే నడుస్తుంది. అండ్ గుడ్ న్యూస్ ఏంటంటే మన వీడియో చూపించిన వాళ్ళకి ఈ షాప్ వాళ్ళు ఇంకా ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు.
అయితే నాకు ఒకటి అనిపించింది ఏంటంటే ఈ షాప్ కొత్తగా ఓపెన్ అయింది, దీని గురించి హన్మకొండలో ఎవరికీ తెలియదు. హన్మకొండ వరంగల్లో వాళ్ళు ఎవరైనా ఫర్నిచర్ తీసుకోవాలని అనుకుంటారు కదా, సో వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందని సో షాప్ మొత్తం ఒకసారి ఓవర్ వ్యూ చూపిద్దామని వీడియో చేసినాం. మీరే చూడండి అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే నేనే సర్ప్రైజ్ అయ్యాను ఇక్కడ ఈ మోడల్ చూసి. ప్లెయిన్ ఇక గాజు ఇక ఇట్లా గ్లాస్ వచ్చి ప్లెయిన్ వచ్చి ఈ మోడల్ చూసినా కానీ ఇలాంటి మోడల్స్ అయితే నేను ఏ షాప్లో చూడలేదు. చాలా బాగుంది. ఈ గోల్డ్ కలర్ రావడం వల్ల అయితే దీనికి మస్తు లుక్ వచ్చింది. ఒకసారి టేబుల్ చూడండి, టేబుల్ కూడా చాలా బాగుంది. అసలు ఇక్కడికి వచ్చి చూస్తే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సేమ్ ఫినిషింగ్ కూడా సేమ్, కలర్ కూడా సేమ్, మొత్తం సేమ్. చూడండి ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఇగో ఇవి డైనింగ్ టేబుల్ చైర్స్. అసలు నార్మల్ చైర్స్ లాగానే లేవు. పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్స్ లో ఇలాంటివి చూస్తాం. అక్కడ చూసి ఎంత రేట్ ఉంటాయో అని అనుకుంటాం, కానీ చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఇక్కడ ఉన్నాయి. ఇది ప్లేన్ అన్నమాట, పైన గ్లాస్ రాలేదు. ఇది కూడా సిక్స్ మెంబర్స్ కూర్చోవచ్చు. ఇంకో ఇది ఇంకో మోడల్ ఫోర్ మెంబర్స్. ఫ్రెండ్స్, ఈ ఉయ్యాల చూసారు ఎంత బాగుందో. నేనైతే సినిమాలలోనే చూసేదాన్ని, ఇప్పుడు రియల్ గా చూస్తున్నా. దీని మీద కూర్చుంటే అయితే సూపర్ ఉంది. ఇగో ఇది కూడా బాగుంది. ఫోర్ మెంబర్స్ కూర్చోవచ్చు. ఇది గార్డెన్ వేసుకొని మనం టీ తాగొచ్చు, ముచ్చట్లు పెట్టుకోవచ్చు. అండ్ ఫ్రెండ్స్, నాకు చాలా బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ ఫర్నిచర్స్ అన్ని స్పేస్ తక్కువ ఆక్యుపై చేసే ఫర్నిచర్సే ఉన్నాయి. సో మన ఇంట్లో స్పేస్ తక్కువ ఉన్నా గానీ ఇవి అవసరం ఉన్నప్పుడు వాడొచ్చు, అవసరం లేనప్పుడు లోపల పెట్టేయచ్చు అండి. ఇగో ఇది ఇది జపాన్ టేబుల్ అంట. ఫోర్ మెంబర్స్ కూర్చోవచ్చు ఇలా. ఇదైతే గేమ్స్కి అయితే బాగా పనికి వస్తుంది పిల్లలతో ఆడుకోవడానికి. మనకి ప్లేస్ కూడా తక్కువ ఉంటది అన్నమాట. ఇగో ఇలా అంటే మనం యూజ్ చేసుకున్న తర్వాత ఇగో ఇలా లోపలికి పెట్టుకోవచ్చు అన్నమాట. ఫ్రెండ్స్, ఇది పూజా మందిర్. మన ఇంట్లో పూజ రూమ్ లేనప్పుడు దీన్ని మన ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు, లేకుంటే గోడకు కూడా పెట్టొచ్చు. ఇది కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. హాయ్ సోఫాలు, వావ్ ఉంది ఇది. ఇక ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇవన్నీ సోఫా సెట్. వీటి కలర్ కాంబినేషన్స్ కానీ మోడల్స్ కానీ చాలా యూనిక్ గా ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, వీళ్ళది కొత్త షాప్ కాబట్టి మార్కెట్ లో వీళ్ళు గెయిన్ అవ్వడానికి ప్రాఫిట్ లేకుండానే తక్కువ ప్రైస్ కే సేల్ చేస్తున్నారంట. సో మీలో ఎవరైనా తీసుకోవాలంటే ఒకసారి విజిట్ చేయండి, మీకు తప్పక నచ్చుతుంది. అలాగే వీళ్ళ దగ్గర సోఫా కమ్ బెడ్ కూడా ఉంది.
వచ్చేసి బెడ్ సైడ్ టేబుల్, మనం ల్యాంప్ కానీ ఫోన్స్ కానీ ఏమైనా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇది చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. దీంట్లో బెడ్షీట్లు బొంతలన్నీ ఇందులో వేసేసి అయిపోతుంది, ఎక్కడ పడితే అక్కడ పెట్టుకున్నా. మళ్ళీ ఇది కొంచెం నార్మల్గా ఉంది డిజైన్. ఇగో దీనికి కూడా స్టోరేజ్ వచ్చింది. ఇగ్గ ఫుల్ అఫీషియల్గా ఉంది, ఇదైతే సూపర్గా ఉంది. ఆ దిండు లెక్క అంటే ఇట్లా ఒకవేళ మనం నలిసిపోయినా చేసినా ఏమైనా ఇప్పుడు ఇట్లా పట్టుకొని ఫోన్ కూడా వాడుకోవచ్చు, అంటే మనకు బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుంది అన్నమాట. బాగున్నాయి, సూపర్ ఉంది. ఇగో ఇదైతే అసలు ఘోరం ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, ఇది మస్తు లుక్ ఉంది. దానికి అట్లా గోల్డ్ ఫినిష్ రావడం అసలు ఆ లుక్కే వేరు. ఇదైతే బ్యాచిలర్స్కి అయితే మస్తు ఉపయోగపడుతుంది, ఓన్లీ ఒక్కరే పడుకోవచ్చు అనమాట దీని మీద. ఇది కూడా చూడడానికి అయితే మస్తు లుక్ ఉంది, చూడండి ఒకసారి, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే రకరకాల టేబుల్స్, టీ పైస్ ఉన్నాయి. ఇవైతే ఆఫీస్ రూమ్స్లలో ఇండ్లలో యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ చైర్స్ కూడా ఉన్నాయి, ఆఫీస్ కానీ షాపింగ్ మాల్స్లో ఇలాంటి వాటి దగ్గర పెట్టుకోవచ్చు. చూడండి, చూశారుగా ఫ్రెండ్స్, ఫర్నిచర్స్ అయితే ఎంత బాగున్నాయో. అయితే వీళ్ళకి ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి hundred feets road, N G Os colony, petrol bunk దగ్గర ఉంది.
इसके अलावा भी अपने पास में वुडन में भी बहुत से डिज़ाइनें हैं। जैसे वुडन में अपना ये खुद का ओन मैन्युफैक्चर है, अपन राजस्थान में अपनी खुद की चार फैक्ट्रियाँ हैं, वहाँ से अपन बना के पूरा इम्पोर्टेड इम्पोर्टेड आइटम है।
ఫ్రెండ్స్, ఈ బ్రదర్ ఏమంటున్నాడంటే ఇక్కడ డిస్ప్లేలో ఉన్నవి కాకుండా వీళ్ళ దగ్గర చాలా రకాల ఫర్నిచర్స్ ఉన్నాయంట. అంతేకాకుండా వీళ్ళది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంట. సో మనకు కావాల్సిన విధంగా కూడా వీళ్ళు తయారు చేసి ఇస్తారంట. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది, కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.